హాయ్ గైస్, నమస్తే. సో ముందుగా ఈ మిషన్ చూసి ఏందని ఇది ఎంత భారీగా ఉంది, మన కల్కి మూవీలో మన బుజ్జమ్మలాగా ఉంది, ఏంటి దీని అవార్మెంట్, దీని కథ ఏంటని మీరు అనుకోవచ్చు. సో ఇది వచ్చేసి ప్రింటింగ్ మిషన్ అండి. మనమైతే మన పేరు మీద, మన షాప్ పేరు మీద మనమైతే ఒక ఫ్లెక్సీ అనేది ప్రింట్ చేయించుకున్నాం. అది కూడా మన యూట్యూబ్ ఛానల్, మన ఇన్స్టాగ్రామ్ ఐడి పైన. సో మొత్తానికి వచ్చేసి దీనికోసం అయితే త్రీ అవర్స్ టైం కేటాయించాం మనం. మనోడికైతే అన్నకి ఎడిట్ చేస్తాకి చాలా చాలా టైం పట్టింది. మనం దగ్గరుండి ఎలా కావాలి ఏంటి అని చెప్పి నీట్గా మనం కూర్చొని దాన్ని ఎడిట్ చేయించి మనం ప్రింటింగ్ అయితే చేయించుకోవడం జరిగింది. సో మొత్తానికి వచ్చేసి నన్ను అన్న అడిగిన విషయం ఏంటి అంటే, అన్న నీకు దీని మీద దేవుడు బొమ్మ కానీ దేవుడు పేరు కానీ మెన్షన్ చేయమంటావా అని అడిగారండి. అంటే ఎలాగంటే బిస్మిల్లా అని చెప్పి లేకపోతే ఇంకేదన్నా. సో చాలామంది ఏం చేస్తారంటే బిస్మిల్లా అని ప్రింట్ చేయించుకుంటారు ముస్లిమ్స్, మా మా కొంత హిందువులు అయితే వినాయక వినాయకుడి బొమ్మలు లేకపోతే శివుడి బొమ్మలు అలా పలానా దేవుడి బొమ్మలు అయితే వేయించుకుంటారు. అదనేది చాలా తప్పు అండి. నేనైతే వద్దు అని చెప్పాను. ఎందుకంటే ఈ ఫ్లెక్సీ చినిగిపోయాక మనం తీసుకెళ్ళి తుప్పల్లోనూ అక్కడక్కడ తుక్కులో పడేస్తామండి, అది చాలా చాలా తప్పు అండి. నేనైతే వద్దు అని చెప్పాను. సో మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళు ఫాలో అవ్వండి. ఫ్లెక్సీ.